జై శ్రీరామ్. నమో నారాయణ. పరమాత్మని నమ్మిన వారు ఎప్పుడు కూడా చెడిపోరు. మనిషిని నమ్మితే మోసం చేయవచ్చు. అది ఆప్తమిత్రులైతే ఆదుకుంటారు, వారి ప్రేమను పంచుతారు, మన యొక్క నిస్సహాయ స్థితిని కూడా గమనించగలిగే స్థితి ఉంటుంది. అటువంటి వాళ్ళు ప్రాణ స్నేహితులు అనబడతారు. స్నేహితులు అనేక మంది ఉండొచ్చు. స్వార్థం పూరితమైన స్నేహితులు ఉంటారు, నిస్వార్థమైన స్నేహితులు కూడా ఉంటారు. ఈ స్నేహధర్మం అనేది మహా గొప్పది. దాన్ని అర్థం చేసుకున్న వారికి ఆ ధర్మం ఏంటో అర్థమవుతుంది. స్నేహధర్మానికి ఉన్నంత శక్తి ఇంక దేనికి కూడా లేదు. కనుక పరమాత్మ ఇవన్నీ మనకు ఇచ్చాడు అని చర్చిస్తూ ఉంటే వెంటనే తేజస్సుని గురువుగారు, మీరు ఇందాక అసంప్రజ్ఞాత సమాధి నలభై ఏడో సూత్రం తెలియజేశారు. ఈ అసంప్రజ్ఞాత సమాధి అంటే బీజ నిర్బీజ సమాధి. అంటే బీజము అంటే ఏదో ఒక ఆలంబన చేసుకొని ఒక లోపల మంత్రమో లేదో ఇంకేదో ఒక ఆరాధన, ఒక పద్యము లేక ఒక శ్లోకమో చెప్పుకుంటూ ఉంటాం దైవభక్తి కోసం, దైవారాధన. ఇవి కాకుండా ఇంకేదో ఒక ఉన్నతమైన స్థితి అన్నారు. అది ఎలా గ్రహించాలి అని అడిగారు. అమ్మ, ఇప్పుడు ఇప్పుడు ఏం జరుగుతుంది మనకు? ఉదయం అయిన తర్వాత ఏమొస్తుంది? పగలు వస్తుంది గురువుగారు. పగలు వస్తుంది కదా. పగలు వస్తాను ఎవరు వస్తారు? సూర్యుడు వస్తాడు, అంతే కదా. పగలు అంటే ఉదయిస్తున్నాడు సూర్యుడు, ఉదయించగానే సూర్యోదయం అవుతుంది, అంతా కూడా వెలుగు వచ్చేస్తుంది. తల్లి, నీవు ఇప్పుడు ఆకాశం వంక చూసి నక్షత్రాలు ఉన్నాయేమో చెప్పు అని అంటాడు. ఆమె ఎలా కనబడుతుంది గురుగారు? కనబడదు కదా అని. ఎందుకు కనబడదు? నక్షత్రాలు ఉన్నాయా లేవా? ఉన్నాయి. మరి ఎందుకు కనబడలేదు చెప్పాము అనగానే తేజస్విని గురువుగారు సూర్యుని యొక్క కాంతి చాలా ప్రకాశవంతంగా విజృంభిస్తూ ఉంది, ఆ వెలుగుకి అవి కనపడలేదు. అంటే అక్కడ సూర్యుడు వెలుగు విరజిమ్ముతున్నాడు, అంతా ఈ భూమి అంతా కూడా విస్తరించిపోయింది, ఆకాశం అంతా విస్తరించిపోయింది, అందుకు నీకు నక్షత్రాలు కనబడలేదు. కానీ అవి లేదని చెప్తావా? ఉన్నాయి కదా, నక్షత్రాలేమో ఉన్నాయి, కోటాను కోట్ల నక్షత్రాలు ఉన్నాయి ఒక పాలపుంత అంటే. ఇట్లాంటి పాలపుంతలు కోటాను కోట్లు ఉంటాయని చెప్పేసి మన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ పరమ పరమేశ్వరుడు పరమాత్మ ఇవన్నీ ఆయన దాచిపెట్టుకుంటాడు. మనకి ఎప్పుడు ఏం కనపడాలో అప్పుడు కనిపిస్తా చేసేలాగా ఉంటాడు ఆయన చేసే పని ఇది. నీకు జ్ఞానం కావాలనుకుంటే జ్ఞానంలో అలా చూపెడతాడు. లేదు నాకు అజ్ఞానమే కావాలి, నేను మూర్ఖత్వం చేసుకుంటాను, నేను నా పనులు నేనే, నా స్వార్థం నేను అనుకుంటే అలాగే అంటాడు. నీవు ఏ ఏ విధంగా కోరుకుంటే ఆ విధమైన జీవితాన్ని ఇస్తానంటాడు పరమాత్మ భగవద్గీతలో.
ఎవరెవరు నన్ను ఏ ఏ విధంగా తెలుసుకుంటే ఆ విధంగానే కనబడతా నేను. దొంగ ఉన్నాడు, దొంగ నిద్రేసి నేను దొంగతనం చేయాలి స్వామి, నన్ను ఎవరిని పట్టుబడనీయకుండా చూడు అంటే, దొంగతనం అనేది అది ఒక నేరం. ఆ నేరాన్ని వాడిని పట్టుకోనికుండా భగవంతుడు చేసేది. సరే, వాడికి తెలివితేటలు ఉంది, ఎవరు వాళ్ళ గురువు, దొంగల గురువు అని కూడా ఒకడు ఉంటాడు, పెద్ద దొంగ, గజ దొంగ. వాడికి ఆ విద్యలన్నీ వచ్చు. వాడు వాడు నేర్పుతాడు, ఇట్లా పట్టుబడకూడదు, ఇట్లా పట్టుబడకూడదు. కానీ దొంగతనం చేసిన వాడు బయట వాళ్ళ చేత పట్టుబడకపోవచ్చు, పరమాత్మ దగ్గర పట్టుబడకుండా ఉంటాడా? ఖచ్చితంగా ఉంటాడు. ఒకరికి అన్యాయం చేసి, ఒకరి ద్రోహం చేసి, ఒకరి సొమ్ము దొంగిలిస్తే పరమాత్మ ఊరుకుంటాడా? ఆయన ఆయన అసలే న్యాయాధికారి, అసలైనటువంటి న్యాయ నిర్ణేత. ఆయన యొక్క తీర్పుకి ఇక ఏది ఎవరు అడ్డు రారు, రా రాలేరు, వాళ్ళ వల్ల కాదు. ఎవరు వాదించినా కూడా వాదించలేరు. పరమాత్మ ఇచ్చిన తీర్పు ఉంటే ఆ తీర్పును మరలా తిరిగి రాసే శక్తి ఎవరి వల్ల కాదు. ఇంకెవరైనా ఏమైనా మార్చుకుంటారు మామూలుగా ఈ భౌతిక ప్రపంచంలో, కానీ ఆయన న్యాయ వ్యవస్థ అలా కాదు. ఆయన న్యాయ వ్యవస్థలో ఒక్కసారి తీర్పు వస్తే అది అది అదే సంపూర్ణం, పరిపూర్ణం, చివరిది అది, అంతే, అంతిమ తీర్పు అది. కనుక మీరు మనం తప్పులు చేసి దేవుడు నన్ను రక్షించు అంటే ఇది ఎలా ఉంటుందంటే, విస్తరాకులో అన్నీ వడ్డించిన తర్వాత ఇవన్నీ నాకు సరిపడవు, నాకు ఇంకా వేరేది ఏమన్నా కావాలి. వివాహ భోజనంలో పోయినాం, కూర్చున్న వాళ్ళు ఎప్పుడు కూడా వివాహ భోజనం అంటే అంత సాత్విక ఆహారం అంటే మీ కాయగూరలు ఆకుకూరలు వేస్తాడు ఇందులో. నేను మాంసం అలవాటు పడినా నాకు మాంసం తెచ్చి అంటే తెచ్చిస్తారా? తెచ్చిరు కదా. అలా అనుకోవడం అన్యాయం కదా. కాబట్టి ఇలాంటివన్నీ మనకు ప్రకృతిలో ఉంటాయి తల్లి. ప్రకృతి మన గురువు. అదే రాత్రి చూడు నువ్వు, సూర్యుడు కనబడకుండా పోతేనే నక్షత్రాలు దివ్య కాంతులతో మెల్లమెల్లమెల్ల మెరిసిపోతుంటాయి, వజ్ర వైడూర్య మరకత మాణిక్యాల్లాగా. ఇది జ్ఞానం. అసంప్రజ్ఞాత సమాధి అంటే ఇది. అంటే మనం అక్కడ లేదు అనుకున్నాం ఇప్పుడు పగలు, కానీ రాత్రి ఉంటుంది. అంటే పగలు కూడా ఉన్నాయి అవి. భగవంతుడు కూడా అంతే. సో దైవం మనలో ఉన్నాడు అని మనం అనుకొని ఆ దైవం మనలో మాట్లాడిస్తుంది, ఆయనే చేస్తున్నది, ఆయనే చేయించేది ఆయనే. ఇలాంటప్పుడు ఆయన లేడు అని అని మనం అనుకుంటే తప్పు కదా. లేదు అనుకున్నవారు ఏదో లేదు అనుకుంటారు, అని ఏదో గట్టి గట్టి గట్టిగా మాట్లాడేస్తుంటారు, కంటి కనబడలేదు, లేకపోతే ఏమి అది లేదు ఇది లేదని. కొంతకాలానికి వారి శరీరం నుంచి వెళ్ళిపోతుంది, భగవంతుడు వెళ్ళిపోతాడు. అప్పుడు వారి శరీరం అంటుందా? ఏదో రకరకాల వాదనలు ఉంటాయి. అప్పుడు ఇప్పుడైతే ఈ శరీరం నుంచి ఆ జీవుడు అలా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది? ఎవరు కనపడరు. వాళ్ళు ఉందా ఇప్పుడు ఆయన? ఆయన లేదు చెప్పగలుగుతాడు దేవుడు లేడని? ఇప్పుడు ఎందుకు చనిపోయింది అది ప్రాణం.